Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కావలిపట్టణం కచేరిమిట్టలో స్థాపించిన మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వహణలో ఉన్న బ్లెస్డ్ హోమ్ విద్యార్థిని విద్యార్థుల మధ్య కావలి జవహర్ భారతి కాలేజ్ ఆంగ్ల అధ్యాపకురాలు స్వర్గీయ ఊలా గ్లోరీ ఆనేన 78వ జయంతి వేడుకలు వారి కుటుంబ సభ్యులైన స్మితా సందీప్ల సౌజన్యంతో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా హైదరాబాద్ లో నివాసముంటున్న కుటుంబ సభ్యులు స్మితా సందీప్లు బ్లెస్డ్ హోమ్ చిన్నారులకు తన తల్లి అయిన కీర్తిశేషులు ఊలా గ్లోరీ ఆనెట్ జ్ఞాపకార్థంగా 25 కేజీలు కలిగిన 6 రైస్ బ్యాగ్లను వితరణ చేయడమే కాక కేక్ కట్ చేసి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విశ్రాంత వసతి గృహం సంక్షేమ అధికారి షేక్ కాదర్ బాషా మాట్లాడుతూ విశ్రాంత ఆంగ్ల అధ్యాపకురాలు స్వర్గీయ గ్లోరీ మేడం జయంతి సందర్భంగా మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థలో ఉన్న చిన్నారులకు వారి పోషణ నిమిత్తం 6 బియ్యం బస్తాలను ఇవ్వడం చాలా సంతోషకరమని, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులు ఇలానే సేవాగుణంగా సమాజానికి ఉపయోగపడేట్లు తమ వంతు సహకారాన్ని అందిస్తే అనేక మందికి స్ఫూర్తిగా నిలబడతారని అన్నారు.
విధంగా సందీప్, అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మరియు ఫ్రెండ్స్ వీళ్ళందరూ కలిసి మేడం గారి జ్ఞాపకార్థంగా మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నడపబడుతున్నటువంటి బ్లెస్డ్ హోమ్ విద్యార్థిని విద్యార్థులకు మీకు ఏం కావాలి అని అడిగినప్పుడు పిల్లలకి సంబంధించిన ఆహారం ఏదైనా సహాయం అందించండి అని చెప్తే వారు సహృదయంతో స్మితా మేడం మరియు వారి కుటుంబ సభ్యులు హోమ్కి రైస్ బ్యాగ్స్ పంపించారు. అదేవిధంగా వీళ్ళు ఇప్పుడే కాదు, గతంలో కూడా మన బ్లెస్డ్ హోమ్ విద్యార్థినులకు వారి యొక్క సహకారాన్ని అందించడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి విశ్రాంత వార్డెన్ సంక్షేమ అధికారి ఖాదర్ భాష అన్న పిలవంగానే ఎంతో ప్రేమతో వచ్చి పిల్లల్ని బ్లెస్ చేయడమే కాకుండా అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి తన వంతు కృషిగా ఇక్కడికి విచ్చేసినందుకు చాలా thanks చెప్పుకుంటూ, అదేవిధంగా తమ్ముడు ఆజాం కూడా బాగా బిజీగా ఉంటాడు. సో తను కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క సంస్థ అంటే మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ నడపడానికి, బ్లెస్డ్ హోమ్ నడిపించబడడానికి ప్రధానంగా చెప్పుకోవాల్సిన వ్యక్తి ఎవరంటే తమ్ముడు బాబ్జీ. సో బాబ్జీ యొక్క సహకారంతో ఈ కార్యక్రమాలు ఎంతో విజయవంతంగా జరుగుతూ ఉన్నాయని చెప్పడంలో నేనైతే ఏమాత్రం అతిశయోక్తించడం లేదు. అయితే ఈ పిల్లల పట్ల నాకున్న మమత, నాకున్న ప్రేమ అదేవిధంగా తను కూడా చూపిస్తూ, అదేవిధంగా కూడా మిగతా ఉండే నా సహచరులు అంతా కూడా వాళ్ళ యొక్క సహకారాన్ని అందిస్తున్న విధానం బట్టి నిజంగా నేను దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ వారందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, స్మితా మేడం గారు హైదరాబాద్లో యాక్చువల్గా రావాల్సింది, హైదరాబాద్లో స్కూల్ సంబంధించి కొంచెం బిజీగా ఉన్నారు వాళ్ళు. మేడం గారు మరి వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్, లేకపోతే ఖచ్చితంగా మనందరి మధ్య మేడం గారు వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళందరూ ఉండేవాళ్ళు. సో కొంచెం అది కొంచెం బాధ అయినా కానీ సో వారు చూపించిన ప్రేమను బట్టి నిజంగా వారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి వారి పట్ల అంటే సమాజంలో వెనుకబడిన వారి పట్ల వాళ్ళు చూపిస్తున్న ప్రేమను నిజంగా ఎప్పటికీ మరవలేదని చెప్పని తెలియజేసుకుంటూ సెలవు.
కావలిలో మీకోసం సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు రాయపాటి దిలీప్ కుమార్ గారి ఆధ్వర్యంలో మీకోసం సేవా సంస్థ బ్లెస్డ్ హోమ్ నందు కావలి వాస్తవ్యులు జవహర్ భారతి కాలేజీలో ఇంగ్లీష్ లెక్చరర్గా సుదీర్ఘకాలం పనిచేసి మరి దివంగతులైనటువంటి ఊల గ్లోరీ గారు వారి పేరు మీద 78వ జయంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు మీకోసం సేవా సంస్థ బ్లెస్డ్ హోమ్లో ఆ పిల్లలందరికీ కూడా ఆహార వస్తువులు, బియ్యము, సరుకులు అన్నీ కూడా ఇవ్వటం జరిగింది. ఈ నేపథ్యంలో మేడం గారి 78వ జయంతి సందర్భంగా భారీ కేక్ కట్ చేసి ఆనందోత్సవాల మధ్య పిల్లల మధ్యలో మరి మేడం గారికి హృదయపూర్వకమైనటువంటి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, పిల్లలందరికీ కూడా మరి మేడం గారిని స్ఫూర్తిగా తీసుకుని ఎక్కడ విద్య విరాజిల్లుతుందో అక్కడ అభివృద్ధి తాండవిస్తుంది.